కృతజ్ఞత అనేది, ఈ ప్రేమను వెల్లడి చేయుట అనేది అందరిలోనూ ఒకలాగా ఉండదు. ఎందుకంటే ఎవరి పాపములు ఎక్కువగా క్షమించబడ్డాయని వాళ్ళు తోచిందో, అంటే ఇంకోరితో కంపేర్ చేయడం కాదు అది. లేకపోతే ఈ యొక్క ఏమంటామండి, మనము ఇంకో ఒక్కొక్కరు ఒక్కో విధంగా ఏ దేవునికి అప్పున్నారని కాదు దాని అర్థం. అందరము కూడా తీర్చలేనటువంటి అప్పులోనే ఉన్నాం. అది మన స్థాయిలో మనము ఆయన దగ్గర ఏమాత్రం రిడీమ్ చేసుకోలేనటువంటి పరిస్థితిలో ఉన్నాం, విమోచింపబడలేనటువంటి పరిస్థితిలో ఉన్నాం. నేను ఎంత పాపినో, ఎంత అచ్చి ఉన్నానో, ఎంత క్షమించబడ్డానో అనేటువంటి అవగాహనను బట్టి నా కృతజ్ఞత హృదయం అనేది, నా ప్రేమను వెల్లడిపరచడం అనేది ఉంటుంది. ఇది నేర్చుకోవాలి. అందరూ ఒకలా కృతజ్ఞత చూపించరు. ఇదే లూకాసువార్త 17వ అధ్యాయంలో 11 నుంచి 19 వచనాల్లో మీరు చూస్తే 10 మంది కుష్ఠరోగులు ఉన్నారు. వాళ్ళు కుష్ఠరోగులుగా ఉన్నప్పుడు ఇక సమరయుడు, ఈ గోత్రముడు ఆ గోత్రముడు అని లేకుండా అందరూ కలిసే ఉన్నారు. వాళ్ళందరూ కూడబలుకుని యేసు స్వామిని ఒకనొక ప్రాంతంలో ఆయన వెళ్ళిపోతూ ఉంటే దర్శించినారు. అయ్యా, మాకు మమ్మల్ని శుద్ధిపరచమని అడిగారు. యేసుక్రీస్తు అన్నాడు, వెళ్ళి మీరు యాజకుని కనపరచుకోండి అని. వాళ్ళు వెళ్తూ ఉంటుండగా శుద్ధులయ్యారు. అందులో ఈ సమరయుడు ఒకే ఒకడు వెనక్కి పరిగెట్టుకుని వచ్చాడు, సంతోషంతో అరుచుకుంటూ కృతజ్ఞత నిండిన హృదయంతో వస్తే యేసు స్వామి అన్నాడు, 10 మంది శుద్ధులయ్యారు కదా, మిగిలిన 9 ఎక్కడా అని అడిగాడు. ఆయన ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు, నీవు ఆయన దగ్గర నుంచి పొందుకున్నప్పుడు, నేను ఆయన యొద్ద నుండి పొందుకున్నప్పుడు నీ యాటిట్యూడ్ చాలా ముఖ్యమైనది. అందరూ ఒకే విధంగా కృతజ్ఞత ప్రేమ వెల్లడిపరచరు. ఎందుకంటే వారు తమ యొక్క పాప స్వభావాన్ని చూసేటువంటి విధానం వేరు. ఆ దేవుడు నన్ను క్షమించాడు, నేను దానికి తగినోడిని, మా పూర్వీకులు ఎంతో ఇది చేశారు కనుక దేవుడు నన్ను క్రైస్తవ్యంలో ఉంచాడు, నన్ను క్షమించాడు. ఇది కొంతమంది యొక్క అవగాహన.